జ్యేష్ఠపూర్ణిమ వ్రతం. మహాప్రభావవంతమైన ఈ జ్యేష్ఠ పూర్ణిమా వ్రతాన్ని పూర్వం కశ్యపుడి భార్య అయిన దితి ఆచరించి నలభై తొమ్మిది మంది మరుత్తుల్ని కన్నది. వ్రత విధానం. జ్యేష్ఠపూర్ణిమ నాడు ఉదయాన్నే స్నాన సంధ్యలు ముగించుకుని పూజామందిరంలో కలశస్థాపన చేయాలి. ఆ కలశంలో తెల్లటి బియ్యం, వడ్లు నింపి దానిలో ఒక చెరుకుగడని ఉంచాలి. దానికి మంచి గంధాన్ని పూసి తెల్లటి వస్త్రాన్ని కప్పాలి. ఆ కలశం చుట్టూ భక్ష్యాల్ని యథాశక్తి బంగారాన్ని ఉంచి బెల్లం కూడా వేసి దానిమీద రాగి బిందెని బోర్లించాలి. దానిమీద బంగారు తామర పువ్వు దుద్దుమీద బ్రహ్మని, సావిత్రిని చక్కెరతో బొమ్మలుగా చేసి ప్రతిష్ఠించాలి. ఆ ప్రతిమలకి నైవేద్యాన్ని సమర్పించాలి. ఒకవేళ శక్తిలేక ఇంత తతంగాన్ని చేయలేనివారు బెల్లంతో బ్రహ్మ పేరుతో ఒక ప్రతిమని తయారుచేసి దాన్ని తెల్లటి పూలతో, అక్షతలతో, నువ్వులతో ఇలా అర్చించాలి. అంగపూజ. ఓం బ్రహ్మణే నమః పాదో పూజయామి. సౌభాగ్యదాయి నమః జంఘే పూజయామి. విరించయే నమః ఊరూం పూజయామి. మన్మథధాయ నమః కటిం పూజయామి. స్వచ్ఛోదరాయ నమః ఉదరం పూజయామి. అతుద్రాయ నమః వక్షః స్థలం పూజయామి. పద్మముఖాయ నమః ముఖం పూజయామి. వేదపాణయే నమః బాహుం పూజయామి. సర్వాత్మనే నమః శిరః పూజయామి అని బ్రహ్మ ప్రతిమని భక్తి శ్రద్ధలతో పూజించి ఆ తరువాత పద్మాన్ని కూడా పూజించాలి. ఈ విధంగా బ్రహ్మ ప్రతిమకి, కుంభానికి, పద్మానికి పూజ చేసిన తరువాత మర్నాడు సూర్యోదయాన యోగ్యుడైన బ్రాహ్మణుడికి ఆ కుంభాన్ని దానం చేయాలి. అలాగే ఆ విప్రుడికి భోజన దక్షిణ తాంబూలాన్ని సమర్పించి తరువాత తాను ఉప్పు లేకుండా ఆహారాన్ని భుజించాలి. ప్రియతామత్ర భగవాన్ సర్వలోక పితామహ హృదయ సర్వలోకానాం యస్త్వా నిందోభిధీయతే. సర్వలోక పితామహుడవైన ఓ బ్రహ్మదేవా, సర్వలోకాలలో అంతరంగ మూర్తివై ఉన్న పితామహ, నేను చేసిన వ్రతం వల్ల నీవు సంప్రీతిని పొందుగాక అని చెప్పి ఈ వ్రతాన్ని బ్రహ్మదేవుడికి సమర్పించాలి. ఆ రోజు రాత్రి కేవలం పళ్ళు తిని నేలమీద నిద్రపోవాలి. ఉద్యాపన. ఈ విధంగా పన్నెండు నెలలపాటు ప్రతి జ్యేష్ఠ పూర్ణిమకి ఈ వ్రతాన్ని చేయాలి. ఒకవేళ అలా పన్నెండు నెలలు చేయలేకపోతే తిరిగి పదమూడో నెల రాగానే ఘృతము, ధేనువు, మంచి పరుపు, తలగడ, మంచం ఇవన్నీ దక్షిణ తాంబూలాలతో సహా యోగ్యుడైన విప్రుడికి దానం చేయాలి. శక్తి ఉన్నవారు బ్రహ్మ ప్రతిమని బంగారంతో, సావిత్రి ప్రతిమని వెండితో తయారు చేయించి యోగ్యులైన విప్రదంపతుల్ని పిలిచి వారిని చక్కగా పూజించి బ్రహ్మ సావిత్రులుగా వారిని భావించి ఈ రెండు ప్రతిమల్ని వారికి దానం చేయాలి. ఈ విధంగా దానాలు చేసిన తరువాత ఆ విప్రదంపతుల ఆశీర్వచనాన్ని స్వీకరించి బ్రహ్మనామాలు చెబుతూ నువ్వులతో యథాశక్తి హోమం చేయాలి.
హోమానంతరం ఆవు నెయ్యితో పాయసం తయారు చేయించి విప్రులకి అన్నసంతర్పణ చేసి యథాశక్తి పూలమాలలతో సహా దక్షిణలివ్వాలి. వ్రతఫలం. పురుషులుగాని స్త్రీలుగాని ఈ వ్రతాన్ని చేసినట్లయితే సకల పాపాల నుంచి విముక్తులవుతారు. బ్రహ్మదేవుడి ప్రీతిగా ఈ జ్యేష్ఠపూర్ణిమ వ్రతాన్ని శ్రద్ధ భక్తులతో ఆచరించినవాడు ఇహలోకంలో పుత్ర సౌభాగ్యాన్ని పొందుతాడు. బ్రహ్మ అంటే ఆనందస్వరూపుడైన పరమాత్మ, ఆయనే మహావిష్ణువు మహేశ్వరుడు కూడా. కనుక సుఖం కావలసిన వారు బ్రహ్మని స్మరించాలి. పరమ పవిత్రం పుత్ర సంతాన కారకమైన ఈ వ్రతాన్ని దితి అత్యంత భక్తి శ్రద్ధలతో ఆచరించింది. దానివల్ల ఇంద్రుణ్ణి చంపగలిగిన కుమారుణ్ణి సంతానంగా పొందింది. మరిన్ని వ్రతములు నోములు డిస్క్రిప్షన్లో ఉన్న యాప్ లింక్లో కలవు. స్వస్తి.